నా పని అయిపోయింది అనుకున్నావు నువ్వు? ఏ ఎన్ని సంవత్సరాలకి వయసు తెలుసా?
పద్దెనిమిది.
పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి. అర్థమైందా? పుల్ల చూడండి, పుల్ల కంటే దారుణంగా మనిషి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు ఉంటారా? పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి అండి. పాపము రెండు వారాల క్రితం ఇంకా దారుణంగా ఉంది పిల్ల. మొన్న అప్పుడు వచ్చినప్పుడు గడ్డలు చూడండి కనపడుతున్నాయా? ఆ సైడు వచ్చినప్పుడు మెడకాయ, వచ్చినప్పుడు కలర్కి, ఇప్పుడు ఈ కలర్కి. అల్లెలు చెప్పండి గట్టిగా. ఆ కలర్ కలర్ కానీ ఇప్పుడు కలర్ కానీ, అప్పుడు ముఖం కానీ ఇప్పుడు ముఖం కానీ, అప్పుడు గడ్డలు కానీ ఇప్పుడు గడ్డలు కానీ చాలా మార్పు ఉంది కదా. అది చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యములో ఉన్నట్లుగా మరణం తప్పించడం యెహోవా వశం. ఆమేన్ చెప్పండి గట్టిగా. మరణం తప్పించడా యెహోవా వశం. ఈ పాప నేను బ్రతికిస్తా, ఎందుకంటే ఈ వాతావరణంలో ఇంకా రెండు మూడు ఇంకో నాలుగు రోజులు అటు ఇటులో ఇక, ఎందుకంటే ఫుడ్ లేదు, వాటర్ కూడా లేదు. ఫుడ్ లేకపోయినా కొద్దిగా వాటర్ తాగినా ఏమంటావు పర్వాలేదు. ఫుడ్ లేకపోయినా కొద్దిగా వాటర్ తాగితే కొద్దిగా మనం మాట్లాడవచ్చు పద్ పద్ కానీ ఫుడ్ వాటర్ కూడా లేదు బిడ్డకి. గిజగిజలు ఆడిపోతుంది, గసగసగసగలు ఆడిపోతుంది, కాళ్ళలో శక్తి లేదు, ఒంట్లో శక్తి లేదు, కుర్చీలు కూడా కూర్చోలేకపోతుంది. ఇలా తీసుకొస్తే కూడా కూర్చుండిపోతుంది కదమ్మా, అసలు కూర్చుండిపోతుంది. ఈ గడ్డల వాతావరణం చూసారా? దాంట్లో సైడు ఆ మనిషి ఆ రోజుకి ఈ రోజుకి దేవుడు ఎంత మార్పు, ఎంత అద్భుతం, ఎంత గొప్ప స్వస్థత. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ఇది అప్పటికప్పుడే జరిగిన అద్భుతం. ఇది ఒక వారం పది రోజులు పట్ల డాక్టర్లు అన్నారంట కీమోలు పెట్టాలి, అవి పెట్టాలి, వీళ్ళు పెట్టాలి అంటున్నారంట. నేనేదో నేను చెప్పేస్తా, ఇక్కడ ఏ కీమోలు పెట్టుకున్నా ఇక్కడ వేస్ట్ రావటం, ఏదైనా మీరు కానుకిచ్చిన కూడా అవసరం లేదు, అది వద్దు అని చెప్తా. ఒకరోజు ఏదో తెల్లారి ఇక్కడికి వచ్చిన తెల్లారి ఒకసారి ఫోన్ చేసి ఏదో నేను బిజీలు ఉంటే ఇలా వెళ్ళాలా, మీ ఇష్టమే వెళ్తే వెళ్ళండి, నా సంబంధం లేదు అన్నానో లేదో ఇక మరి అలా ఏం నిజంగా దేవుడు ఎంత అద్భుతం చేశాడు బిడ్డ విషయంలో. ఆ గెడ్లు అలా కరిగిపోవటం, పిల్ల అప్పుడు అలా మార్పు చెందటం, ఇదో అదో కొంచెం కొంచెం ఏదో ఒకటి తినటం. నిజంగా అస్సలే ఆదరణ లేని వారికి అంత ఆదరణ యేసయ్య ద్వారా దొరుకుతుంది మనకి కదా. నిజంగా నిజంగా ఆయన లేకపోతే ఆయనే మనం దేవుడు కా మనం ఆయనే నమ్ముకోకపోతే మన జీవితం ఏంటి, మన బ్రతుకేంటి అనిపిస్తుంది. ఎంత కన్నీటి బాధ అంటే ఇంటికి పెద్ద పిల్ల, ఎంతమంది పిల్లలు అయ్యా మొత్తం?
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఆ తండ్రి పెద్ద పిల్ల అంటే ఎంత ప్రేమ ఉంటుంది చెప్పండి. ఎంత డబ్బు పెడితే బ్రతుకుతారండి ఇలాంటివి. ఈరోజు ఈ గడ్డలను కరిగెత్తామని చెప్పి కీమోలు అవి ఇవన్నీ ఇవన్నీ పెట్టి రేడియేషన్ పెట్టి మొత్తం స్పర్శ లేకుండా చేసేసి ఆఖరికి ప్రాణాలు పోతున్నాయి. అలాంటి సమయంలో దేవుడు నన్ను లేపుకుని ఇంతమంది ప్రజలను దేవుడు బాగు చేస్తున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి, చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా. ధైర్యం లేని వారికి ధైర్యం, బలం లేని వారికి బలము, శక్తి లేని వారికి శక్తి యేసయ్య నామములో కలుగుతుంది. ఆమేన్. మనమ్మ ఓకేనా?
ఓకే.
ఇక ఇక బతుకుతున్నావు కదా, ఇక గాడ్ బ్లెస్ you. ప్రభు నమ్ముకుని చర్చికి మంచిగా వెళ్ళు. పోతున్నావు కదా, ఓకే, సంతోషమే కదా ఇక నీకు?
సంతోషమే sir.
Okay, God bless you, praise the Lord. ఈరోజు ఇలాంటి పిల్లల్ని పట్టుకుని హాస్పిటల్ పాలైపోయి ఎంతమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసుకుంటున్నారు. డాక్టర్లు ఒక్క పర్సెంట్ కూడా గ్యారెంటీ ఇవ్వట్లేదు. వాళ్ళు ఇక్కడికి వచ్చారు, బీదవాళ్ళు. వాళ్ళు ఇక్కడ రాగానే నేను వాళ్ళకి గ్యారంటీ ఇచ్చాను, బ్రతికిస్తా, భయపడుకో, సబ్బులు కొట్టాలి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. బ్రతికిస్తా, భయపడుకో అని మాట ఇచ్చాను. పిల్లకి ఆ గడ్డల వల్ల జ్వరం, వీక్నెస్, మెడిసిన్ వల్ల ఇది కాదు, ఏ డాక్టరు గ్యారంటీ ఇవ్వడు, నేను బ్రతికిస్తానని మాట ఇవ్వడు. కానీ దైవజనుడిగా నేను చెప్తున్నాను, ఈరోజు ఇంత కష్టంలో వచ్చిన వారికి నేను మాట ఇస్తున్నాను. ఏదైతే మాట ఇస్తున్నానో, నేను ఏది చేయగలుగుతానో, ఏది చేయగలుగుతున్నానో అదే చెప్తున్నాను, ఏది చెప్తున్నానో అదే చేయగలుగుతున్నాను. ఈరోజు ప్రజలకు ఇంత ఆదరణ యేసుక్రీస్తు నామములో కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. నిజంగా ఎంత గొప్ప కార్యము, ఎంత గొప్ప కార్యం అండి ఇది. అంత పెద్ద గెడ్డలు కరిగిపోవటము యేసుక్రీస్తు నామములో, అది కరిగిపోవటం ఎంత గొప్ప కార్యము, ఎంత గొప్ప కార్యం. నేను అనుకుంటా ఇక ఎవరైనా రానటువంటి వాళ్ళు వాళ్ళ దురదృష్టవంతులు. హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు, డాక్టర్లు చెప్పి వాటికి కొత్త కొత్త పేర్లు పెట్టి ఇది వేలల్లో ఒకరికి వస్తుంది, అట్లు వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి అబద్ధాలు చెప్పి ఆ ఉన్న డబ్బంతా ఖాళీ చేశాక మా ప్రయత్నం మేము చేసామని చేతులు కడుక్కుంటున్న హాస్పిటల్ చాలా ఉన్నాయి. కానీ యేసు ఆశ్రయపురంలో అలాంటిది లేదు. యేసు నామానికి మహిమ కలుగును గాక.